కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని మల్కాజ్గిరి ఎంపీ etela rajender అన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు నర్మదా మల్లికార్జున్ ఆధ్వర్యంలో Vamsikrishna royal enclave progressive colony వాసుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. దీనికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నియోజకవర్గంలో ఏ సమస్యలు ఉన్నా తమ దృష్టికి వస్తే పరిష్కారానికి కృషి చేస్తున్నట్టు తెలిపారు. జూబ్లీ బస్టాండ్ నుంచి షామీర్పేట వరకు ఫ్లైఓవర్కు కేంద్ర ప్రభుత్వం భూములను కూడా ఇచ్చామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులు కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తామని అంటే తాము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధికే కేటాయించే విధంగా ప్రణాళికలు చేసుకున్నామని చెప్పారు.
జూబ్లీ బస్ స్టాండ్ నుంచి షామీర్పేటకు ఒక ఫ్లైఓవర్ పోతుంది, మీకు తెలుసు ఫ్లైఓవర్ పోతుంది. ఆ ఫ్లైఓవర్ సంబంధించి కేంద్ర ప్రభుత్వ భూములన్నీ కూడా ఇచ్చినాం. జనరల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు భూమి బదులు భూమి ఇచ్చుడు కానీ లేకపోతే డబ్బులు ఇచ్చుడు కానీ ఉండే సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆ, ఆ భూమి తీసుకున్నప్పుడు ఆ డబ్బుని కేంద్రానికి జమ చేయాలి. అయితే మేమేం చెప్పినాం, కేంద్రం ఎందుకు జమ చేస్తాం, ఈ డబ్బుల్ని ఇక్కడనే కంటోన్మెంట్లో మేము ఖర్చు పెట్టుకుంటాం. దానికి రెండు ప్రణాళికలు ఉన్నాయి. ఒకటేమో శాశ్వతంగా బాటిల్ నెక్స్ ఎక్కడైతే ఉన్నాయో నీళ్లు ఇక్కడనే ఉంటుంది, అది విమాన నగర్ అంటారు దాన్ని. విమాన నగర్ దగ్గర పెద్ద కాలువ ఒకసారి దగ్గరికి వచ్చింది, బిల్డింగ్లు ఉన్నాయి. మునుపటి లెక్క మళ్ళీ బిల్డింగ్లే కూలగొట్టాలి, కాలువలే కట్టాలి.